Hi guys, welcome back to my channel Haramma vlogs. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. సో నేనైతే వీడియోస్ అయితే కొత్తగా పెడతాను, మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో ఈ రోజు వీడియో ఏంటంటే చికెన్ అన్నమాట. సో ఈ రోజు అయితే నేను చికెన్ చేయబోతున్నాను. చికెన్ తో the best combination ఏంటని చూస్తే నాకు ఎక్కువగా ఇష్టమైన combination bagara rice with chicken అన్నమాట. సో ఇప్పుడు నేను బగారా రైస్ అండ్ చికెన్ చేయబోతున్నాను. నా స్టైల్లో ఎలా ఉందో ఏంటో కమెంట్ చేసేయండి. అండ్ ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. నేనైతే హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ అయితే మంచిగా వాష్ చేసేసాను అనమాట. హవెవర్ ఇప్పుడు మనం బగారా కూడా చేస్తున్నాం కదా, సో ఆ రెండింటికి కలిపి ఇలా మీడియం సైజ్ లో ఫైవ్ ఆనియన్స్ తీసుకున్నాను. అండ్ ఈ two tomatoes only for curry అనమాట. ఇది బగారా రైస్ కంప్లీట్ అని కాదు, it's a type of ghee rice అనుకోవచ్చు. సో మాకు అలా ఇష్టం, ఎక్కువగా వెజిటబుల్స్ అవన్నీ కలిపి చేసుకోవడం అంతగా ఇష్టం ఉండదు. అందుకని చెప్పేసి చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. It's better bagara కాకుండా ఘీ రైస్ అనుకుందాం. నాకు ఈ కర్రీలో మెయిన్ ఇంపార్టెంట్ చింతపండు అన్నమాట. సో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వాటర్లో ఇలా నానబెట్టేసేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న బిర్యానీ ఆకు, రెండు ఇలాచి, ఒక మూడు నుంచి నాలుగు మిరియాలు అండ్ రెండు యాలకులు, ఒక చిన్న దాల్చిన చెక్క. ఆనియన్ వేసేద్దాం. కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్ అయితే మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఇందులో చికెన్ వేసేద్దాం. చికెన్ యాడ్ చేయగానే నేను కొంచెం సాల్ట్ వేసేస్తున్నాను. ఇది ఇప్పుడే చికెన్ వేసేసాం కదా, ఇది మగ్గే వరకు మనం అప్పట్లోగా రైస్ పెట్టేద్దాం. ఇది స్టవ్ మీద కుక్కర్లో వండుతున్నాను, చాలా జల్దీ అయిపోతుంది. ఇది కొంచెం సిమ్లో పెట్టేద్దాం. అలాగే కొంచెం ఘీ యాడ్ చేద్దాం.
హరకి ఈ రైస్ అంటే చాలా ఇష్టం, గీ రైస్. బిర్యానీ ఆకు, ఒక రెండు ఇలాచి, ఒక చిన్న యాలకులు అండ్ మూడు నుంచి నాలుగు మిరియాలు, ఒక చిన్న దాల్చిన చెక్క. దీంట్లో ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ అవసరం ఉండదు. జస్ట్ కొంచెం సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ ఒక చిన్న మిర్చి అన్నమాట, పుదీనా అండ్ కొత్తిమీర మాత్రమే. ఇప్పుడు ఇదైతే వేడెక్కింది. ఇప్పుడు ఆనియన్ అండ్ మిర్చి కలిపేసేస్తాను. ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, నేను ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను. నేను మా నార్మల్ రైసే తీసుకుంటున్నాను. ఇఫ్ మీకు కావాలనుకుంటే బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోనే మనం పుదీనా అండ్ కొత్తిమీరని యాడ్ చేసేద్దాం. కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇందులో యాడ్ చేయాల్సింది ఏం లేదు. ఇది కొంచెం మగ్గాక మనం రైస్ యాడ్ చేసేద్దాం. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కదా, టూ గ్లాస్ ఆఫ్ వాటర్. ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ హై పెట్టేద్దాం. ఒకసారి దీన్ని చూసేద్దాం. చూడండి, ఆయిల్ కూడా తేలుతుంది. సో ఇప్పుడు మనం ఇందులో మసాలాస్ యాడ్ చేసేద్దాం. ఒక స్పూన్ కారం, పసుపు, ఒక స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఇవంతా వేసి మిక్స్ చేసేద్దాం. ఇంకొకటి మిస్సింగ్ కదా, అదే చికెన్ మసాలా. కొంచెం సేపటి తర్వాత అది యాడ్ చేసేస్తాను. టమాటా, దీన్ని ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వదిలేద్దాము. అప్పటి వరకు టమాటా కూడా కొంచెం మంచిగా కుక్ అయిపోతుంది అనమాట. ఈ లోపు ఇక్కడికి వచ్చేద్దాం. ఇది చూడండి, ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం రైస్ యాడ్ చేసేద్దాం. ఇప్పుడు నేను ఇందులో రైస్ యాడ్ చేసేస్తున్నాను.
ఇప్పుడే టేస్ట్కి తగ్గట్టు ఒక్కసారి సాల్ట్ రుచి చూసుకోండి. అండ్ యా నాకైతే సరిపోయింది, ఎక్స్ట్రా ఏం సాల్ట్ పట్టదనమాట. ఇప్పుడు నేను ప్రెషర్ చేసేస్తున్నాను. జస్ట్ ఒక జస్ట్ ఒక టూ విజిల్స్ వస్తే అంతే అయిపోతుంది. ఆలోపు మనం ఒక్కసారి చికెన్ని చూసేద్దాం. ఇది కూడా అయిపోతుంది అనమాట. చాలా జల్దీ అయిపోయింది ఈరోజు నా వంట. ఇప్పుడు ఇందులో నేను చికెన్ మసాలాని యాడ్ చేస్తాను. ఒక స్పూన్ చికెన్ మసాలా. ఇప్పుడు చింతపండు రసం చాలు, కొంచెమే చాలు. ఇప్పుడు దీంట్లో వాటర్ యాడ్ చేసేస్తాను. ఇందులో అయితే వాటర్ యాడ్ చేసేసాను. ఇది వేయటం వల్ల చింతపండు రసం వల్ల కొంచెం నీచు స్మెల్ అని పోయి టేస్ట్ అనేది బాగుంటుందని నా ఫీలింగ్. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర యాడ్ చేసేద్దాము. ఇందులో కొత్తిమీర యాడ్ చేసేస్తున్నాను. ఇంకా అంతే, ఇది యాడ్ చేసేసి దీని మీద అయితే ఇంకా మూత పెట్టేద్దాము. ఇంకా మూత పెట్టేస్తాను. ఒక ఫైవ్ మినిట్స్లో నా కర్రీ రెడీ అయిపోతుంది. టూ విజిల్స్ అయితే అయిపోయాయి. స్టవ్ కట్టేస్తున్నాను. అయిపోయింది. కన్సిస్టెన్సీ ఉంటే చాలు. ఇంకా ఇది కూడా ఈ స్టవ్ కూడా కట్టేద్దాం అనమాట. చూడండి, టేస్ట్ నిజంగా చాలా బాగుంది. ఉప్పు కారం అయితే ఎగ్జాక్ట్ గా సరిపోయాయి. అండ్ చికెన్ పీసెస్ కూడా చాలా సాఫ్ట్ గా కుక్ అయిపోయాయి. అండ్ యా ఈరోజు ఇదే మా lunch, ghee rice with chicken curry gravy అనమాట. ఇఫ్ మీకు నచ్చితే please do like, share and subscribe my channel. And try చేయండి, నచ్చితే కంపల్సరీ కమెంట్ చేయండి ఎట్లుందో ఏంటో అని చెప్పేసి. And yeah thank you, bye.